ఫ్రెండ్స్ నమస్తే. ఈరోజు మచిలీపట్నం దగ్గరలో చిలకలపూడి పాండురంగ స్వామి గుడి దగ్గర ఉంటుంది. ఇక్కడ గౌతమి ఫ్యాషన్ జ్యువెలర్ అని. ఇవన్నీ కూడా హోల్సేల్ కొట్లేనండి. ఇక్కడ అన్నీ కూడా మొత్తం ఈ లైన్ అంతా ఇవన్నీ కూడా హోల్సేల్ కొట్లే. మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఓనర్తో కూడా మాట్లాడదాం ఒకసారి. మీకు రీజనబుల్ రేటుకి ఆయన నెంబర్కి మీరు చేయగలిగితే కనుక వాట్సాప్ ద్వారాగా మీరు సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా మీరు గోల్డ్ ఏదైతే ఉందో హ్యాపీగా తీసుకోవచ్చు. రోల్డ్ గోల్డ్ ఇక్కడి నుంచే మనకి తయారయ్యి చాలా చోట్లకు వస్తుంది. డబుల్ డబుల్ రేట్లు అమ్ముతారు. ఇక్కడైతే మనకి సింగిల్ రేట్ పడుతుంది అనమాట. చూడండి, షాప్లోకి వెళ్తున్నాం మనం. Gautami fashions jewellery wholesale retail అనమాట. ఆయన ఫోన్ నెంబర్ కూడా మీకు పైన కనబడుతుంది, నరేష్ గారు. మీకు ఎంట్రన్స్ చూపిస్తున్నాను.
ఇది
చూడండి, మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్.
మెడలో ఈ భవ్య బ్రాస్లెట్ చూపిస్తున్న ఫోటో తీస్తున్నానండి.
చూడండి, బ్యాంగిల్స్ ఉన్నాయి.
చైన్స్ వస్తాయి వెనకాల.
స్వామి తీసానండి, రెండు వందలు ఇచ్చాను. ఈ భవ్య చేసిన ఫోటో పెడుతున్నాను చూడండి. ఈ బాగుంది పీక్ది.
ఇది మంచి గోల్డ్ టైప్ లో మంచి వర్క్, బాగా రన్నింగ్ అవుతుంది.
వీటికి వెనకాల చైన్లు వస్తాయి.
ఈ టైప్ వద్దులేండి.
కాదు,
ఇది ఇది అదే చోకర్ టైప్.
సేమ్ గోల్డ్ లాగా ఉంటుంది. చెవులీలు కూడా
ముందు
లైఫ్ లైన్ చేస్తాం.
వచ్చి పక్కన పెట్టుకుంటే రేట్లు మాట్లాడుకోవచ్చు. ముందే రేట్లు మాట్లాడుకుంటే ఏం చేస్తారు?
ఫ్రెండ్స్ చూసారా, షాప్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎవరైనా సరే నరేష్ గారిని మీరు కలవచ్చు, లేదంటే ఆయన నెంబర్ మీకు చెప్తారు. ఈయన ఆయన నెంబర్ మీరు వాట్సాప్ చేయగలిగితే కనుక ప్రతిదీ కూడా మీకు ఆయన డీటెయిల్డ్గా వాట్సాప్లో మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తారు. సార్ నమస్తే, మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా?
Seven nine seven nine eight nine three four double nine one eight.
WhatsApp.
Gautami jewellers,
Thank you sir. చూడండి, ఎవరైనా సరే చెప్పండి, ఇక్కడ అడ్రస్ కూడా చెప్పండి.
Gautami jewellers, Chilakalapudi.
Chilakalapudi. చూడండి, కస్టమర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ.
బ్యాంగిల్స్ మీకు హోల్సేల్ రేట్లకి ఇస్తారండి, ఎక్కడ రాని రేట్లకి ఇస్తారు. ఒకసారి మీరు ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి రేట్లకి అయితే రీజనబుల్గా మీకు కొరియర్ సర్వీస్ కూడా ఉంది. చాలా అద్భుతంగా ఉంటాయి ప్రతిదీ కూడా మీరు చూడొచ్చు, కలర్ఫుల్గా.
త్రీ అలాగే రీజనబుల్గా త్రీ అంటే మామూలుగా ముక్కుని లుక్గా ఉన్నాయి. లుక్గా ఉంటుందండి.